vijayawada kanakadurgamma ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. అమ్మవారి దర్శనానికి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో నిలబడి దుర్గామాత శరణం కోరుతూ భక్తి పారవశ్యంతో అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకొని అధికారులు ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి ఆలయంలో పరిస్థితిపై లేటెస్ట్ అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు ఇప్పుడు అందిస్తారు.
vijayawada ఇంద్రకీలాద్రి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ప్రతిరోజు అమ్మవారిని వివిధ అలంకారాల్లో దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. ఈ రోజు ఆదివారం కావడంతో రోజు కంటే మరింత ఎక్కువ సంఖ్య ఉంటుందని కూడా ఆలయ నిర్వాహకులు చూసుకుంటున్నారు. అయితే ఈ రోజు చూసుకుంటే ఆదివారం కావచ్చింది కాబట్టి ఆదివారం అమ్మవారిని శ్రీ చండీదేవిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున లైన్ లో బారులు తీరిన సంఖ్య కనిపిస్తుంది. భక్తుల సంఖ్య ఎక్కువ ఉండడంతో ఆలయ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు కూడా చేశారు. క్యూ లైన్ పొడిగింపు మరియు భక్తులకు సంబంధించిన ఏర్పాట్లు అన్ని చేయడం జరిగింది. వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేకమైన మార్గాలను కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఆ ఏర్పాట్లు కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్ లక్ష్మీషా పర్యవేక్షణలో కూడా ఉంటుంది. భక్తుల రద్దీ కారణంగా పోలీసులు కూడా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నారు. ఆలయ ప్రాంగణం నలుమూలలా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు డ్రోన్ల కెమెరాల ఏర్పాటు కూడా చేశారు. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు భక్తులు ఇబ్బంది లేకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏవైతే క్యూ లైన్ లో క్యూఆర్ కోడ్లు పెట్టడం జరిగిందో ఆ క్యూఆర్ కోడ్ల ద్వారా క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి వ్యక్తపరచడం కూడా జరుగుతుంది. అయితే ఈ రోజు దాదాపు ఐదు వేల మంది దాకా వస్తారు, ఐదు లక్షల మంది దాకా వస్తారని కూడా ఆలయ నిర్వాహకులు అంచనా వేయడంతో మరింత కటిష్టమైన పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఈ ఈ అయితే ఈ లెక్కను చూసుకున్నట్లయితే శ్రీ మహాచండీదేవి అవతారం అంటే ఈ రోజు నుండి చూసుకుంటే రేపు మూల నక్షత్రం దసరా వరకు ఇదే సంఖ్యలో అయితే భక్తులు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. క్యూ లైన్ లో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది చాలా ఉపయోగకరంగా ఉందని కూడా భక్తులు చెప్పడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి సమస్యలను పరిష్కరించడానికి కూడా ఎప్పటికప్పుడు అధికారులు సమన్వయంగా పనిచేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే ఏవైతే ఏ అనుసంధానంతో కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి టెక్నాలజీ ద్వారా ఈ సమస్యలను పరిష్కరించడం అనేది చాలా కొత్తదనంగా ఉంది. ఏదైతే తిరుపతిలో జరుగుతుందో, తిరుపతిలో ఏ విధంగా అయితే టెక్నాలజీని యూజ్ చేసి భక్తుల సమస్యను తీరుస్తున్నారో అదే విధంగా అయితే ఇంద్రకీలాద్రి మీద కూడా అటువంటి ఒకటి టెక్నాలజీ అనుసంధానంతో కూడా చేయడం జరుగుతుంది. క్యూ లైన్ల విషయంలోకి వస్తే మూడు వందలు వంద రూపాయల క్యూ లైన్లు మొత్తానికి రద్దు చేసి అన్ని భక్తుల్ని ముగ్గు ఉచిత లైన్ లోనే పంపించాలనే నిర్ణయానికి కూడా వచ్చారు. అంటే భక్తులు మూడు లైన్లో కూడా ఉచిత లైన్ లాగే ప్రకటించారు. ఎటువంటి వంద రూపాయలు మూడు వందల రూపాయలు టికెట్లు విక్రయించి లోపలికి వెళ్ళడానికి లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే విఐపీలకి ఇచ్చిన స్లాట్స్ లోనే రావాలని, ఇరవై నాలుగు గంటల్లో విఐపీస్ కి స్లాట్ ఇచ్చిన దాని ప్రకారమే రావాలని, స్లాట్ ఇవ్వకుండా వచ్చిన దానిలో వారిని ఖచ్చితంగా ఆపేస్తామని కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైతే విఐపి స్లాట్ లో రాకుండా ముందు ఆ మధ్యలో పొద్దున సాయంత్రం కాకుండా మధ్యలో స్లాట్ లో వస్తారో వారిని బంగారు వాకిల దగ్గర నుండి దర్శనం చేసుకొని విఐపిని అక్కడి నుండి పంపించే నేపథ్యం జరిగింది. వారికి అంతరాలయ దర్శనం లేదని కూడా కలెక్టర్ లక్ష్మీషా చెప్పారు. అయితే కలెక్టర్ లక్ష్మీషా కూడా ఎప్పటికప్పుడు క్యూ లైన్ల పర్యవేక్షణ మరియు త్రాగునీటి సమస్య మరియు వాష్రూమ్ సమస్యలు కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి సారించారు. రానున్న రోజుల్లో అంటే మిగతా అలంకారాలు కూడా ఇవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పోలీస్ అధికారులు మరియు ఇతర అధికారులు కూడా చాలా వరకు పరీక్షించి వాటిని చూస్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, vijayawada, వైకేటీ.